హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం బంగాళాదుంప వేపుడు, మేము ఉర్లగడ్డ అంటాము, ఉర్లగడ్డ తాలింపు ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు నేను పెట్టే వీడియోస్ వస్తాయి. ముందుగా అయితే నేను ఒక అర్ధ కేజీ బంగాళాదుంపలు అయితే తీసుకున్నాను. తోలైతే తీసుకొని ముక్కలుగా చేసుకుని శుభ్రంగా కడుక్కున్నాను. చల్లనీళ్ళలో ఒక పది నిమిషాల పాటు కొంచెం ఉప్పేసి అయితే పెట్టుకున్నాను. తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నానండి. దీంట్లో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుందాము, మనం ఈ బంగాళాదుంప ముక్కల్ని వేయించుకోవడానికి. ఇలా వేయించుకోవడం వల్ల మనకైతే ముందుగా మనం చల్లనీళ్ళలో పెట్టుకున్నాం కదా, అలా పెట్టుకోవడం వల్ల మనకు బంగాళాదుంపలు వేయించేటప్పుడు విరిగిపోకుండా నలగకుండా బాగుంటాయి. చూడండి, ఇలా వేసుకొని మనము ఆయిల్ వేడయ్యాక ఒక ఐదు నిమిషాల పాటు మనం అవి కొంచెం దోరగా రావాలి. మూత పెట్టేసి మనం దోరగా వచ్చేంత వరకు వేయించుకుందాము. మనకు ఆల్మోస్ట్ ఆల్ మనం వేయించేటప్పుడే బంగాళదుంప అయితే ఉడికిపోతుందండి. చూడండి, ఇలా కొంచెం దోరగా వచ్చాక మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగిలినవి ఉన్నాయి కదా ఇంకొన్ని ముక్కలు, ఒకేసారి వేసుకుంటే మనకు అంతగా బాగా ఫ్రై అవ్వవు. ఇంకొన్ని ముక్కలు అయితే దీంట్లో వేసుకుంటున్నాను మిగిలినవి. వీటిని కూడా మనం అలానే వేయించుకుందాము దోరగా వచ్చేంత వరకు. చూడండి, మనం తక్కువ నూనెతోనే ఈ బంగాళాదుంప ముక్కలను అయితే మనం క్రిస్పీగా వేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనం వేయించుకునే ఈ తాలింపు అయితే మనం సాంబార్లోకి, రసంలోకి, పచ్చడిలోకి చాలా బాగుంటుందండి టేస్టు. చూడండి, ఇలా బాగా వేగాయి కదా, వీటన్నిటిని మళ్ళీ ఆ ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోనే కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ మనం బంగాళాదుంపల్లో ఆయిల్ ఉంది కదా. కొంచెం ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. వేసుకొని ఇందులో మనమైతే పోపు దినుసులు అయితే వేసుకుందామండి. ఇది కొంచెం కాగనిద్దాము. దీంట్లో ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుందాము. అలానే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు అయితే వేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల మనకు తాలింపులో పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇది కొంచెం బాగా వేగాలి. ఒక ఎండుమిర్చి అయితే నేను తుంచి అయితే వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వీటిని వేపుకుందాము. అలానే వెల్లుల్లి రెబ్బలండి, మనకు తాలింపులో బాగుంటుంది. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కచాపచ్చా దంచుకొని అయితే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. వేగాక కొంచెం వేగాక మనమైతే నేనైతే ఒక ఉల్లిపాయనైతే ముక్కలుగా తీసుకొని వేసుకుంటున్నాను. దీంట్లో సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా వేపుకుందాము.
అలానే ఉప్పు కూడా వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ అయితే. ముందుగా మనము బంగాళదుంప ముక్కల్లో కొంచెం అయితే వేసాను, ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మీరు చూసి వేసుకోండి, సాల్ట్ ఎక్కువైతే బాగుండదు. వీటన్నిటిని వేపుకున్నాక మన బంగాళాదుంప ముక్కలను అయితే వేసుకుందాము. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయి ఉంటాయి. ఒక రెండు నిమిషాలు అయితే మనము వీటన్నిటిని బాగా కలుపుకొని అయితే పెట్టుకుందాము. దీనికి మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు అట్లా ఆవిరి మీద ఉడికిద్దాము. సిమ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, చూద్దాం ఉడికిందో లేదో మనకి బంగాళాదుంప ముక్క. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కారం అవి వేసుకుందాము. నేనైతే ఫుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇంకో స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం మిరియాల పొడి అయితే వేసుకుంటున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని బాగా కలుపుకుందాము. అంతే అండి, రెడీ అయిపోయింది. దీంట్లోకి కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కరివేపాకు వేసుకుంటున్నాను, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి ఇలా పచ్చి కరివేపాకు వేసుకోవడం వల్ల. రెడీ అయిపోయిందండి క్రిస్పీ కరకరలాడే బంగాళదుంప వేపుడు. కారం కారంగా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీకు ఈ వేపుడు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching friends.